తులారాశి వారు స్వీట్లు ఆర్డర్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మీ జీవితంలోకి జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన అతిపెద్ద శుభవార్త రాబోతుంది. విషయం తెలిస్తే కనుక మీరు ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. అయితే ఆ అతిపెద్ద శుభవార్తను తులారాశి జాతకులు మీరు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన వినబోతున్నారు. దానికి సంబంధించి పూర్తి అంశాలైతే ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఈ తులారాశి వారు పొందుకుంటారు, ఈ వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి యొక్క వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగిన వారని చెప్పుకోవాలి. అలాగే ఈ తులారాశి వ్యక్తులు హాస్య ప్రియులు. తాము అనుకున్నది సామరస్యముగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు తప్ప గొడవలు పెట్టుకోవడం అంటే వీరికి అస్సలు నచ్చదు. వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉండాలని, అందరూ ఆహ్లాదకరంగా ఉండాలని వీరు ఇతరులను నవ్విస్తూ ఉంటారు. అలాగే వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తూ ఉంటారు. భవిష్యత్తు గురించి తులారాశి వారు ఒక ప్రణాళికను చక్కగా రచించుకుంటారు. అలాగే సమయానికి అనుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. ఉన్నత స్థానాల్లో ఉన్నవారు, బంధువర్గం జాతివారు ముఖ్యమైన సందర్భాల్లో వీరిని మోసం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఇది వారికి చాలా బాధాకరమైన అంశం అనే చెప్పుకోవాలి. సొంత వ్యక్తుల వల్లే వీరు మోసపోయారు. అంటే సొంత వ్యక్తులుగా ఎవరైతే భావించి ఎవరితో అయితే మీరు అత్యంత సన్నిహితంగా ఉంటారో వారి వల్లే మోసపోయినటువంటి సందర్భాలు కూడా మీరు చూసే ఉంటారు. అలాగే బంధువర్గం కూడా మీకు అవసరాలు ఉన్నప్పుడు సహాయం చేయక ముఖం చాటేసిన పరిస్థితులు కూడా మీరు అనుభవించారు. ఇవి మీ జీవితంలో చాలా బాధాకరమైన అంశాలుగా మిగిలిపోయాయి. దీనివల్ల మానసికంగా కూడా కొంత బాధకైతే లోనయ్యారు. మీకు ఎప్పుడైతే డబ్బు అవసరం పడుతుందో, వారి యొక్క సహాయం అవసరం పడుతుందో ఆ సమయంలో వారు సహాయం చేయకపోగా మీరు చాలా నిరాశకు లోనయ్యారు. అయితే ఈ ఒక్క విషయం కారణంగా మీరు మానసికంగా కుంగి బాధకు కూడా లోనయ్యారు. అయితే బాల్యం నుండి ఈ యొక్క తులారాశి వారు కష్టాలను, ఎత్తుపల్లాలను చూశారు. కాబట్టి జీవిత అనుభవం వీరికి అధికంగా ఉంటుంది. అనేక రంగాల గురించి ఎటువంటి అవగాహన కూడా తులారాశి వారికి చిన్నతనం నుండే అలవడుతుంది. అలాగే మాట తప్పే మనుషుల వల్ల కూడా మీరు మానసికంగా కృంగిన సందర్భాలు మీ జీవితంలో చూశారు. ముఖ్యంగా కొన్నిసార్లు డబ్బు ఎవరికైనా అవసరాలు ఉన్న వారికి అప్పుగా ఇవ్వడం కావచ్చు, బదులుగా ఇవ్వడం కావచ్చు, వారి నుండి తిరిగి పొందలేక మీరు చాలా నిరాశకి లోనైన పరిస్థితులను కూడా చూశారు. అయితే అవసరాలకు వారికి మీరు సహాయం చేశారు, కానీ మీకు అవసరం ఉన్నప్పుడు మాత్రం వారు డబ్బు తిరిగి చెల్లించలేదు, మీతో దురుసుగా ప్రవర్తించలేకపోయారు. కఠినంగా వారితో ప్రవర్తించలేక ఎన్నోసార్లు మానసికంగా కృంగిపోయారు తప్ప ఎదుటి వ్యక్తులతో మాట్లాడడానికి అనేక సార్లు ఆలోచిస్తూ వస్తున్నారు.
అయితే ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో స్వజాతి వల్ల, బంధువర్గం వల్ల, స్నేహితుల వల్ల అనేక సందర్భాల్లో వారికి అవసరాలు ఉన్నప్పుడు సహాయం అనేది దొరకలేదు. వాళ్ళు మీతో పని చేయించుకొని ప్రత్యుపకారం చేయని వారి వల్ల కూడా మీరు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అవసరాలు ఉన్నప్పుడు మిమ్మల్ని చక్కగా యూజ్ చేసుకుంటారు, కానీ తర్వాత వదిలేస్తారు. అంటే మీ జీవితంలో ఇటువంటి వ్యక్తులు అధికమనే చెప్పుకోవాలి. మీ బంధువులు కావచ్చు, అలాగే ఇరుగు పొరుగు వ్యక్తులు కూడా ఇటువంటి వారు ఉన్నారు. జాగ్రత్తగా ఉండండి. మీ ముందు చక్కగా మాట్లాడతారు, కానీ మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారం చేస్తారు. మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా మీపై నిందలు, ఆరోపణలు చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు కూడా తులారాశి వారి యొక్క జీవితంలో ఉన్నారు. జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇక ముందుకు మీ యొక్క జీవితంలో మాత్రం అత్యద్భుతమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా చూస్తారని చెప్పుకోవాలి. అయితే మీ జీవితంలో ఎప్పుడూ కష్టాలు ఉంటాయని మీరు నిరాశలో ఉన్నట్లయితే ఆ విషయాన్ని మర్చిపోకండి. ఎందుకంటే మీకు మంచి రోజులు రాబోతున్నాయి. అతిపెద్ద శుభవార్త అయితే మీరు అతి త్వరలో అంటే జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన వినబోతున్నారు. అలాగే మిమ్మల్ని అవమానపరిచిన వారు అవమానపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ వెనకాల గోతులు తవ్విన వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారు చేసిన తప్పేంటో తెలుసుకొని మిమ్మల్ని క్షమాపణలు అడిగే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తులారాశి జాతకులకి సంబంధించి మీ జీవితంలో మీకు ఏదైతే బలమైన కోరిక ఉందో ఆ కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక్కొక్కరికి వారి వారి పరిస్థితులను బట్టి ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. కొంతమందికి కెరియర్లో చాలా చక్కగా సెటిల్ కావాలని, మరికొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్ దక్కి అంచెలంచెలుగా అభివృద్ధి చెందాలని, ఇక మరికొందరికి మంచి విదేశీ అవకాశాలు రావాలని, విదేశాల్లో స్థిరపడాలని, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. మరికొంతమందికి వివాహం జరగాలని, వారి భాగస్వామి వారిని అర్థం చేసుకోవాలని, అలాగే కుటుంబ బంధాలు మెరుగుపడాలని, అంటే కుటుంబ సభ్యుల మధ్య విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారు కలవాలని, బంధువులు మిత్రులు ఎవరైతే వీరికి దూరమయ్యారో వారిని కలుసుకోవాలని, ఇటువంటి కోరికలు మీ జీవితంలో మీరు బలంగా కలిగి ఉన్నట్లయితే దానికి సంబంధించి అతిపెద్ద శుభవార్త ఈ జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన మీరు వినబోతున్నారు. ఖచ్చితంగా ఆ రోజు మీ జీవితానికి సంబంధించి ఒక కీలకమైన పరిణామాన్ని మీరు ఖచ్చితంగా చూస్తారు. అంటే ఒక కీలకమైన మార్పు అనేది మీ యొక్క జాతకంలో కనిపిస్తోంది. జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ రోజు తులారాశి వారు మీ భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన విషయాన్ని, ఒక గుడ్ న్యూస్ని వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగార్థులకి మంచి అవకాశం వారి ముందుకు రావచ్చు. అలాగే ఉద్యోగస్తులకు ప్రమోషన్కి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని వినే అవకాశాలు ఉండొచ్చు. అలాగే ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే రావచ్చు. అలాగే వ్యాపార అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా అటువంటి అవకాశం వారి తలుపు తట్టవచ్చు. అలాగే తులారాశి జాతకులు వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆ రోజు దానికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ని అయితే వినవచ్చు. లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే లోన్ శాంక్షన్ అవుతుంది అనే గుడ్ న్యూస్ కూడా మీరు వినవచ్చు. అలాగే విదేశాలకు వెళ్ళాలని కోరికను కలిగి ఉన్నట్లయితే దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వినడం జరుగుతుంది. అలాగే ఎవరైతే కుటుంబ సంబంధాలు మెరుగుపడాలని, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత కుదరాలని ఎదురు చూస్తున్నారో వారు కూడా దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే చూస్తారు. ఈ విధంగా ఎవరి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో, మీకు జీవితంలో మీరు ఎటువంటి కోరిక అయితే బలంగా కలిగి ఉన్నారో అటువంటి కోరిక, అటువంటి అతిపెద్ద శుభవార్త జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ మీరు వినే అవకాశాలు అయితే అత్యధికంగా కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి హనుమాన్ చాలీసా పఠించాలి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి శుభ ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే మీరు ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. మరిన్ని శుభ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఈ తులారాశి వారికి కన్ఫ్యూజన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉండే రాశుల్లో మొదటిగా గుర్తొచ్చేది ఈ తులారాశి వారు అనే చెప్పుకోవచ్చు. వీరు ఏది ఎలా చేయాలి అనే ఒక ప్లానింగ్, ఒక పద్ధతి, ఒక విజన్ ఇవన్నీ కూడా వీరిలో చాలా ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మరలా తిరిగి కన్ఫ్యూజన్ అయ్యే తీరుతారనమాట. కాబట్టి ఈ తులారాశి వారు మాత్రమే కన్ఫ్యూజన్ అనేది ఏదైతే అవాయిడ్ చేస్తారో అప్పుడే వీరు అనుకున్నవి సాధించగలరు. లేదు అంటే గనక అప్పటి వరకు కూడా మరి వీరికైతే ఇటువంటి ఇబ్బందులు అనేవి ఎదుర్కోక తప్పదు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఇక ఇంతే కాకుండా పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందు ఇవాళ మన ఈ వీడియోని లైక్ చేయండి. మరి తులారాశి వారికి అయితే ఈ జనవరి నెలలో కొన్ని కలిసొచ్చే తేదీలు అయితే ఉన్నాయి, కొన్ని కలిసొచ్చే రోజులు ఉన్నాయని కూడా మనం మాట్లాడుకుంటున్నాం అన్నమాట. దానిలో భాగంగా ఈ జనవరి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ మూడు తేదీలు అయితే వీరికి చాలా అనుకూలంగా ఉన్న తేదీలు, వీరికి చాలా కలిసి వచ్చే తేదీలుగా మార్చుకునే అవకాశం అయితే అది మీ చేతుల్లోనే ఉంది. అంటే ఈ రోజు మీకు కలిసి రావచ్చు, కానీ మీరు చేసే పనులను బట్టి, మీరు పాటించే పరిహారాలను బట్టి ఉంటూ ఉంటుంది. కానీ ఈ మూడు రోజులు మీరు కనుక జాగ్రత్తగా లేనట్లయితే ఖచ్చితంగా మీరు చాలా అంటే చాలా బాధపడాల్సి వస్తుంది. ఎక్కి ఎక్కి ఏడ్చే అవసరం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అటువంటి ఒక పెద్ద విషాదగాథ అయితే జరగబోతుంది. కాబట్టి మరి అలా జరగకుండా వాటిని మంచి రోజులుగా మార్చుకోవాలి అనుకుంటే అదంతా కూడా మీ చేతుల్లోనే ఉంది అనే విషయాన్ని అస్సలు మర్చిపోవద్దు. తులారాశి వారు మనుషుల్ని నమ్మడం అనేది చాలా ఎక్కువగా నమ్మినప్పటికీ కూడా అంతే ఎక్కువగా అనుమానిస్తూ కూడా ఉంటారనమాట. తులారాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికి అనుమానం అనేది తారాస్థాయిలో ఉంటుంది అనే విషయాన్ని అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే వీరు మనుషుల్ని అంతగా అయితే ఎక్కువగా నమ్మరు. అలానే వీరి చుట్టుప్రక్కల ఎదురవుతున్న మరియు వీరి చుట్టుప్రక్కల జరుగుతున్న కొన్ని సంఘటనల కారణంగా మాత్రం వీరు మారిపోవాల్సి వచ్చింది అన్నమాట.
సో కాబట్టి వీరికి అనుమానం అనేది చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు అయితే అనుమానం పుట్టాక వీరు పుట్టారా లేక వీరు పుట్టాక అనుమానం పుట్టిందా అనేటటువంటి సందేహాలు కూడా ఎదురవుతాయి అని మనం చెప్పుకోవచ్చు. మరి ఈ తులారాశి వారైతే అలా ఉండబోతున్నారనమాట. కాబట్టి వీరితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సి ఉంటుంది. ఏదైనా సరే చిన్న తప్పిదం జరిగినా లేదు అంటే ఎక్కడైనా సరే వీరు అబద్ధం చెబుతున్నారు అని వారికి గనక డౌట్ వచ్చింది అంటే దాన్ని నిజం చేయడానికి ఎంతవరకైనా వెళ్ళిపోతూ ఉంటారు. ఖచ్చితంగా నిజం తెలుసుకుని వీళ్ళు వదిలిపెట్టరనమాట. కాబట్టి వీరితో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండడం ప్రతి ఒక్కరికి కూడా చాలా ఉత్తమం. ఇక ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీలైతే అటు ఆర్థికంగా మరియు కుటుంబ పరంగా కూడా మరియు భాగస్వామి పరంగా ఆరోగ్యపరంగా కూడా కొన్ని సమస్యలని ఎదుర్కోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇందులో గనక మనం చూసుకున్నట్లయితే ఇలా కొన్ని ఎదురవ్వకూడదు అనుకున్నట్లయితే గనక ఈ తులారాశి వారు కొన్ని పరిహారాలు పాటించాల్సి ఉంటుంది. అవేంటో నేను చెప్తాను. ఈ తులారాశి వారు ఎప్పుడైతే ఎదుటివారిని దూషించడం లేదు అంటే ఎదుటివారిని అనుమానించడం, వారిని బాధ పెట్టడం, వారిని ఏడిపించడం ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే తగ్గిస్తారో అప్పుడు మాత్రమే మీరన్నీ కూడా సాధించవచ్చు. లేదు అంటే గనక మీ వల్ల ఇప్పటి వరకు చాలా అంటే చాలామంది బాధపడడం జరిగింది. కాబట్టి దానివల్ల మీకైతే కొన్ని చోట్ల ఫలితాలు కూడా ఎదుర్కోబోతున్నారు. కాబట్టి ఇక నుంచి మీరు ఎవరినైనా సరే బాధ పెట్టడం తగ్గించండి. మరి ముఖ్యంగా ఆడవారిని అస్సలంటే అస్సలు బాధ పెట్టకండి. ఎప్పుడైతే మీరు ఆడవారిని బాధ పెడతారో లేదా మీ వల్ల ఆడవారు ఎవరైనా బాధపడుతున్నారు అంటే కనుక ఖచ్చితంగా దానికి సంబంధించిన కొన్ని ఫలితాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీనివల్లనైతే మీరు చాలా అంటే చాలా ఎక్కువ ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మరి దాన్ని దూరం చేసే ప్రయత్నాలు చేసుకుంటూ ఉండండి. మీరైతే మీ లైఫ్లో ఇప్పటి వరకు చాలా అంటే చాలా సిచ్యువేషన్స్ని ఎదుర్కొని ఉన్నారు, ఇంకా ఎదుర్కోబోతున్నారు. వీటన్నింటిలో కూడా నీకంటూ కొన్ని జరగాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా మీరు చాలా ఎక్కువగా వెయిట్ చేస్తున్నారు. అవి జరగాలి అంటే కనుక మీరు కొన్ని పనులు చేసి కొన్నింటికి దూరంగా ఉండి కొన్ని పరిహారాలు పాటించాల్సి ఉంటుంది. అలా చేయలేదు అని అనుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరైతే ఎక్కి ఎక్కి ఏడుస్తూనే ఉంటారు అని చెప్పుకోవచ్చు. మరి దానికి సంబంధించి మీరైతే కొన్ని మంచి ఆపర్చునిటీస్ ఏవైతే ఉన్నాయో మరి వాటిని కోల్పోబోతున్నారనమాట. అలా కోల్పోయారు అంటే కనుక ఖచ్చితంగా అది మీ జీవితంలో ఒక పెద్ద విషాదంగా మారిపోతుంది. ఇంతేకాకుండా మీరు ఎవరైతే వీరు నావారు, నా సొంత మనుషులు ఎవరైతే ఉన్నారో మీ ప్రవర్తన కారణంగా, మీ కోపం కారణంగా, మీ అనుమానాల కారణంగా మీరైతే వారిని కూడా దూరం చేసుకోబోతున్నారు. కాబట్టి అలా ఎవరైనా మీ నుంచి మీరు నా అనుకున్న మనిషి దూరమయ్యారు అంటే కనుక అది చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది.
మరియు కేవలం బాధ మాత్రమే మిగులుతుంది అనే విషయం గుర్తుంచుకోండి. కాబట్టి ఇటువంటి ఈ విషాదం కూడా జరగకూడదు. మీరు ఎక్కి ఎక్కి ఏడవకూడదు అని అనుకున్నట్లయితే కనుక మరి నేను ఏవైతే మీకు చెప్పబోతున్నానో ఇప్పుడు ఆ పరిహారాలు అనేవి ఖచ్చితంగా మీరు పాటించండి. ఆ పరిహారాలు తెలుసుకుందాం. మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది డీటెయిల్గా క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఇంతే కాకుండా ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో మరి మీరైతే ఆడవారిని ఏడిపించడం, ఆడవారిని అనుమానించడం, వారిని దూషించడం, వీటికి కొంచెం దూరంగా ఉండడం చాలా అంటే చాలా వరకు ఉత్తమం. ఇక మీరైతే ఈ విషాదం నుంచి ఇది మీకు జరగకుండా దానికి దూరంగా ఉండాలి అంటే కొన్ని పరిహారాలను పాటించవలసి ఉంటుంది. మరి ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా ఈ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో దాన్ని దూరంగా ఉంచాలి. అది మీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అనుకున్నట్లయితే కనుక ప్రతి శనివారం కూడా మీరు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ పూజ చేపించుకొని ఆ తర్వాత ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ నిమ్మకాయలతో పూజ చేయించి ఆ నిమ్మకాయలు అంటే మొత్తం ఐదు నిమ్మకాయలను తీసుకుని వచ్చి ఆ నిమ్మకాయలను ఇంటి గుమ్మానికి కనుక కట్టినట్లయితే మీకు ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో అదంతా కూడా మీ నుంచి దూరం అవుతుంది. అలానే అదే రోజున మీరు వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకోవాలి. కాబట్టి ఆర్థికంగా అభివృద్ధి కూడా చెందుతారు. అలానే మీకు ఏవైనా రుణాలు రానివి ఉన్నట్లయితే కనుక అవి కూడా పూర్తయిపోతున్నాయి. కాబట్టి ఈ పరిహారాలన్నీ కూడా ఖచ్చితంగా పాటించండి. మీరు అనుకున్నవన్నీ కూడా ఖచ్చితంగా సాధించవచ్చు. మరి ఇవాల్టి మన ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.